Welcome to the Crime Counter News India channel. Kalyan jewelleries లో భారీ పేలుడు. కర్ణాటకలోని బళ్ళారిలోని కళ్యాణ్ జ్యువెలరీ స్టోర్లో భారీ పేలుడు సంభవించింది. జ్యువెలర్స్ లో ఎయిర్ కండిషనర్ పేలడంతో ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. సిబ్బంది వెంటనే వారికి చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వివరాల ప్రకారం, స్టోర్లోని ఎయిర్ కండిషనర్లో పనిచేయకపోవడం వల్ల పేలుడు సంభవించినట్లు తెలుస్తోంది. ఘటనకు సంబంధించిన వీడియోలో స్టోర్ వద్ద చుట్టుపక్కల ఉన్న కిటికీలు పగిలిపోయినట్టు చూపించగా, గాయపడిన వారిని పరిస్థితి విషమంగా ఉన్నట్లు, వారికి చికిత్స నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. స్టోర్లో ఒక్కసారిగా పేలుడు జరగడంతో భారీ మొత్తంలో పొగలు కమ్ముకున్నాయి. కొంతమేర మంటలు కూడా వ్యాపించినట్లు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో వారు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని మంటలు ఆర్పివేశారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది అలా ఉండగా, ఎండాకాలంలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా సంభవించే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలని ఫైర్ సిబ్బంది సూచిస్తున్నారు. ఏసీలు, విద్యుత్ పరికరాలను ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలని, షార్ట్ సర్క్యూట్ కారణంగా కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయని అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు ఫైర్ సిబ్బంది.